భారతదేశ మధ్య సరిహద్దు ఉద్రిక్తతలు కొన్ని దశాబ్దాలలో ఎన్నడూ లేనంత ఘోరంగా ఉన్నాయి. ఇరవై మందికి పైగా భారత సైనికులు ప్రాణాలు కోల్పోయారు. దీని కారణంగా చైనాను బహిష్కరించండి అనే సెంటిమెంట్ భారతదేశంలో మళ్లీ ట్రెండ్ చేయడం ప్రారంభమైంది. ఈ భావోద్వేగాన్ని వ్యక్తీకరించడానికి కొంతమంది తమ చైనీస్ టీవీలను వారి ఇళ్ల నుండి బయటకు విసిరివేస్తున్నారు. కాగా మరికొందరు చైనీస్ బొమ్మలను పగలగొడుతున్నారు. ఈ బహిష్కరణ చైనా ఉద్యమం అనేది విజయవంతం కావాలంటే ఈ టీవీలు మరియు బొమ్మలు పగలగొట్టడం ద్వారా ఇది జరగదు అని నేను అనుకుంటున్నాను.
ये चाइना का माल है।
మనం ముందుగా చైనీస్ కమ్యూనిస్ట్ పార్టీ ప్రపంచాన్ని ఎలా శాసించాలనుకుంటోంది అనేటువంటి మూల కారణాలను ముందుగా అర్థం చేసుకోవాలి. మరియు ఆర్థికంగా, రాజకీయంగా మరియు భౌగోళికంగా దీనిని సాధించడానికి వారు ఎలాంటి హానికరమైన వ్యూహాలను ఇండియాపై అవలంబిస్తారు అనేటువంటి వాటిని ముందుగా తెలుసుకోవాలి. భారతదేశం మాత్రమే ఇలాంటి సమస్యను ఎదుర్కొంటోంది అనే అపోహను పెట్టుకోవద్దు. భారత్లో చైనా చేస్తున్న సరిహద్దు చొరబాట్లు కేవలం మన దేశంతోనే కాదు, తైవాన్తో కూడా చైనా ఏకకాలంలో ఇదే పని చేస్తోంది. మరియు చైనా ఆర్థికంగా లాభం పొందడానికి ఇతర దేశాలతో చైనా చేసే అనేక వ్యూనా చేసే అనేక వ్యూహాలు, ప్లాన్లు ఏమిటి? వీటన్నింటి గురించి ఈరోజు వీడియోలో మాట్లాడుకుందాం. తద్వారా ఇతర దేశాలతో కలిసి చైనాకు వ్యతిరేకంగా మన దేశం కూడా వ్యూహాలు చేయవచ్చు. ఎందుకంటే నేడు చైనా కేవలం భారత్కే ముప్పు కాదు, చైనా ఇతర దేశాలకు కూడా ఎంతో అపాయకరంగా మారింది. చైనా ప్రపంచవ్యాప్తంగా ఉన్న అన్ని ప్రజాస్వామ్య దేశాలకు ప్రమాదాన్ని కలిగిస్తుంది. నేను ఇక్కడ చైనా అని చెప్పినప్పుడు నేను చైనా కమ్యూనిస్ట్ పార్టీని మాత్రమే సూచిస్తున్నాను. చైనా కమ్యూనిస్ట్ పార్టీ ప్రజలపై పూర్తి నియంతృత్వాన్ని, డిక్టేటర్ అధికారాన్ని నెలకొల్పిన పార్టీ. ఇక్కడ చైనా ప్రజల తప్పు అనేది అస్సలు లేదు. రండి, ఈ విషయాలన్నీ మనం ఒక్కొక్కటిగా చూద్దాం. మొదట మనము ఆర్థిక వ్యూహాల గురించి మాట్లాడుతాము. కానీ నేను వాణిజ్యం యొక్క ప్రాథమిక అంశాలతో ప్రారంభించాలనుకుంటున్నాను. ఏదైనా దేశం ఇతర దేశాలతో ఎందుకు వ్యాపారం చేస్తుంది? దీనికి మూడు ప్రధాన కారణాలు ఉండవచ్చు. ముందుగా, ఒక ప్రోడక్ట్ ఉత్పత్తి అనేది మరొక దేశంలో అందుబాటులో ఉన్నప్పుడు అదే ప్రోడక్ట్ మీ దేశంలో అందుబాటులో లేకపోవడం. ఉదాహరణకు బ్రిటన్లో, యూకేలో పదహారు వందల ముప్పై మూడు సంవత్సరాలకి ముందు అరటిపండ్లు అందుబాటులో లేవు. ఎందుకంటే బ్రిటన్లో, యూకేలో వాతావరణం అరటి పండ్లు పండించడానికి అనుకూలం కాదు.
కాబట్టి వారు అరటిపండ్లను దిగుమతి చేసుకోవడానికి వ్యాపారం చేయాలనుకుంటున్నారు. రెండవ కారణం ఏమిటంటే, మీ స్వంత దేశంతో పోలిస్తే మరొక దేశంలో తక్కువ ధరకు ఉత్పత్తి అయ్యే వస్తువు లేదా సేవ లభ్యత కావచ్చు. దీనికి మంచి ఉదాహరణ భారతదేశంలోని కాల్ సెంటర్లు. అమెరికా కంపెనీలు తమ కాల్ సెంటర్లను భారతదేశంలో ఏర్పాటు చేశాయి. ఎందుకంటే అమెరికాతో పోలిస్తే ఇక్కడ కాల్ సెంటర్లను నడిపే బిజినెస్ వారికి చౌకగా, చాలా తక్కువ డబ్బుతో ఉంటుంది. మనం మరొక దేశంలో మెరుగైన నాణ్యత కలిగిన ఉత్పత్తి, ప్రొడక్ట్స్ అనేవి మీకు దొరకవచ్చు, లేదా అక్కడ మెరుగైన సేవ లభ్యత కావచ్చు. అందుకే మీరు వారితో వ్యాపారం చేయాలనుకుంటున్నారు. కాబట్టి ఇతర దేశాలతో వ్యాపారం, ట్రేడింగ్ యొక్క ప్రయోజనాలు చాలా స్పష్టంగా ఉన్నాయి. ఈ వస్తువులను కొనే వినియోగదారులకు మరిన్ని వస్తువులు కొనడానికి వాటిని ఎంపిక చేసుకునే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి మరియు చౌకైన వస్తువులకు గిరాకీ బాగా ఉంటుంది. ప్రతి దేశం దాని స్వంత స్వదేశీ ప్రాంతాలలో వస్తువులను తయారు చేయడంలో నైపుణ్యం సాధించగలదు మరియు మెరుగైన ఉత్పత్తులను, ప్రొడక్ట్స్ను తయారు చేసుకోగలదు. మరియు ఇది అందా అన్ని దేశాలకు ప్రయోజనం చేకూరుస్తుంది. ఈ విధమైనటువంటి అభివృద్ధి అనేది ఆర్థికంగా ప్రతి దేశానికి మేలు చేస్తుంది. నిజానికి ట్రేడింగ్ చాలా ప్రయోజనకరంగా ఉంటుందని ఒక పరిశోధన సూచించింది. జీడిపి నిష్పత్తికి వాణిజ్యంలో ప్రతి ఒకటి శాతం పెరుగుదలకు ఆ దేశ తలసరి నిష్పత్తికి జీడిపిలో సున్నా పాయింట్ నాలుగు ఏడు శాతం పెరుగుదల ఉంది అని ఈ పరిశోధన చెప్పింది. కాబట్టి ఇక్కడ స్పష్టమైన అంశం ఏమిటంటే, వాణిజ్యం, వ్యాపారం అనేది ఒక దేశం యొక్క జీడిపిని పెంచుతుంది అని మనం అర్థం చేసుకోవచ్చు. కానీ ఇది చాలా సరళమైన, సులువైన వివరణ మరియు వాస్తవ ప్రపంచంలో అనేక ఇతర సంక్లిష్టతలు, కష్టమైన అంశాలు అనేవి ఎన్నో ఉన్నాయి. ఉదాహరణకు అభివృద్ధి చెందుతున్న మరియు అభివృద్ధి చెందని దేశాల గురించి మనం మాట్లాడుకున్నట్లయితే, వ్యాపార రంగంలో అభివృద్ధి చెందుతున్న దేశాల పరిస్థితి ఏమిటి? ఈ అభివృద్ధి చెందుతున్న దేశాలు తమ సొంతంగా ఏ సెక్టార్లో స్పెషలైజేషన్ని పొంది తమ దేశాన్ని డెవలప్ చేయలేరా? ఏదైనా ఒక దేశానికి గొప్ప సహజ వనరులు లేకుంటే, అలాగే ఆ దేశం దేనిలోనూ ప్రత్యేకతను, స్పెషలైజేషన్ని కలిగి ఉండకపోతే, అప్పుడు ఆ దేశం వ్యాపార రంగంలో ఎలా అభివృద్ధి సాధించగలదు? కాబట్టి మనం ఈ విధంగా చూసినట్లయితే ఆ దేశం వారు ఇతర దేశాలకు ఏ ఉత్పత్తిని, ప్రొడక్ట్స్ను ఎగుమతి చేయలేరు. అలాగే తమ దేశ సేవలను ఇతర దేశాలకు అందించలేరు. ఎందుకంటే ఆ దేశం వారికి దేనిలోనూ ఒక ప్రత్యేకతను, స్పెషలైజేషన్ని కలిగి ఉండలేదు. కాబట్టి వారు ఇతర దేశాల నుంచి కేవలం వస్తువులను దిగుమతి మాత్రమే చేసుకోవాలి. ఈ పరిస్థితుల్లో ఆ దేశం యొక్క వాణిజ్యం, వ్యాపార రంగం అనేది ఆ దేశానికి నష్టాలను మాత్రమే కలిగిస్తుంది. అటువంటి పరిస్థితిలో ఆ దేశం ఏమి చేయగలదు? అటువంటి పరిస్థితిలో అనేక అభివృద్ధి చెందిన మరియు అభివృద్ధి చెందుతున్న దేశాలు దిగుమతి పన్నులను విధిస్తున్నాయి. వాటిని టారిఫ్లు అంటారు. విదేశాల్లోని దేశం నుంచి ఉత్పత్తులను, ప్రొడక్ట్స్ను దిగుమతి చేసుకోవాలంటే అప్పుడు పన్నులు చెల్లించాల్సి ఉంటుంది. ఇది వినియోగదారులకు ఆ ఉత్పత్తిని, ఆ ప్రోడక్ట్ను మరింత ఖరీదైనదిగా చేస్తుంది. ఇలాంటి పన్నులు విధించడం వల్ల దేశంలోని స్థానిక పరిశ్రమలకు ప్రయోజనం అనేది ఎక్కువగా చేకూరుతుంది. ఇతర దేశాల నుండి దిగుమతి చేసుకున్న వస్తువులపై సుంకాలు, టారిఫ్లు విధించడానికి అనేక ఇతర కారణాలు కూడా ఉండవచ్చు. ఉదాహరణకు, ఒక దేశం భౌగోళిక రాజకీయ నిర్ణయానికి సంబంధించి మరొక దేశంపై ఒత్తిడి చేయాలనుకుంటే, లేదా ఒక దేశం మరొక దేశం యొక్క ఆర్థిక నిర్ణయాన్ని అంగీకరించకపోతే, అప్పుడు ఆ యొక్క దేశంపై ఎక్కువ ఒత్తిడి పెంచడం కోసం ఆ దేశం దిగుమతి చేసుకునే వస్తువులపై పన్నులు మరింత అధికంగా విధించబడతాయి. ఇప్పుడు చైనా కమ్యూనిస్ట్ పార్టీ ఇతర దేశాలపై వాణిజ్యం, తమ దేశం యొక్క వ్యాపార ప్రయోజనాల కోసం సుంకాలను, పన్నులను ఎలా దుర్వినియోగం చేస్తుందో ఇప్పుడు చూద్దాం. చైనా రెండు వేల ఒకటివ సంవత్సరంలో ప్రపంచ వాణిజ్య సంస్థలో వరల్డ్ ట్రేడ్ ఆర్గనైజేషన్లో చేరింది. వరల్డ్ ట్రేడ్ ఆర్గనైజేషన్లో చేరేటప్పుడు చైనాపై కొన్ని షరతులు విధించబడ్డాయి. చైనా తన ఆర్థిక వ్యవస్థను మరింత సరళీకృతం చేసి ఇతర దేశాలకు తెరుస్తానని హామీ ఇచ్చింది. తద్వారని హామీ ఇచ్చింది. తద్వారా చైనా మరియు ఇతర దేశాల మధ్య వాణిజ్యం, విదేశీ వ్యాపార లావాదేవీలు సులభంగా నిర్వహించబడతాయి. కానీ నేడు ఇరవై సంవత్సరాల తరువాత చైనా తన ఆర్థిక వ్యవస్థను కేవలం కొంతమేరకు మాత్రమే ఇతర దేశాలకు తెరిచింది. కానీ నిజాయితీగా చెప్పాలంటే, నిజాయితీగా మాట్లాడితే చైనా తన స్వలాభం కోసం వరల్డ్ ట్రేడ్ ఆర్గనైజేషన్ను ఎక్కువగా దుర్వినియోగం చేసింది. కాబట్టి ఈ రోజు చైనా పరిస్థితి ఏమిటి? మీరు ప్రపంచంలోని దాదాపు ప్రతి దేశంలో చైనా ఉత్పత్తులను, ప్రోడక్ట్లను కనుగొనవచ్చు. మేడ్ ఇన్ చైనా అని మనం ఉపయోగించే అనేక వస్తువులపై మనం చూడవచ్చు. ఈ మేరకు చైనా తన ఉత్పత్తులను విదేశాలకు ఎగుమతి చేస్తోంది. చైనా యొక్క దిగుమతుల గురించి మనం మాట్లాడితే ప్రపంచంలో అతిపెద్ద సోషల్ మీడియా నెట్వర్క్లు యూట్యూబ్, ఫేస్బుక్, గూగుల్, అమెజాన్ అనేవి చైనాలో ఎక్కడా కనిపించవు. చైనా వీటిని పూరించింది. చైనా ప్రపంచంలో అతిపెద్ద సోషల్ మీడియా నెట్వర్క్లు యూట్యూబ్, ఫేస్బుక్, గూగుల్, అమెజాన్ అనే పెద్ద పెద్ద కంపెనీలను తన పరిధిలోకి, తన దేశంలోకి రానివ్వలేదు.
చైనా చేసే వ్యాపారం అది ఏకపక్ష వ్యాపారం, వన్ సైడెడ్ వ్యాపారం మాత్రమే చైనా చేస్తుంది. ఒక విధంగా మనం చూసినట్లయితే చైనా తన దేశ ఉత్పత్తులను, తన దేశంలో తయారు చేసే ప్రోడక్ట్లను చాలా సులభంగా ఎగుమతి చేయడానికి చైనా అనుమతిస్తుంది. కానీ ఇతర దేశాల ప్రవేశాన్ని, అనగా ఇతర దేశాల నుండి దిగుమతి చేసుకునే వస్తువులను చైనా వారి స్వంత పరిధిలో నియంత్రిస్తుంది. వీటికి బదులుగా చైనా ఈ ప్రపంచ దేశాల కంపెనీలను కాపీ చేసి వారి సాంకేతికతను దొంగిలించింది. ఈ విధంగా ఇతర దేశాల వస్తువుల టెక్నాలజీని దొంగిలించి వారి దేశంలోనే ఈ కంపెనీల కాపీక్యాట్ క్లోన్లను సృష్టించారు. నేడు చైనాలో ఇలా ఇతర దేశాల టెక్నాలజీ దొంగిలించి చైనాలోనే సొంతంగా యూట్యూబ్ ద్వారా యుకు, అమెజాన్ ద్వారా అలీబాబా, గూగుల్ ద్వారా బైడు మరియు ఫేస్బుక్ ద్వారా వీబో అనే వాటి ద్వారా సోషల్ మీడియా భర్తీ చేయబడింది. ఈ విధంగా చైనా దేశం ఇతర దేశాల ఆలోచనలను దొంగిలించి, ఇతర దేశాల టెక్నాలజీ దొంగిలించి వారి క్లోన్లను సృష్టించిన కాపీ క్యాట్ కంపెనీలు చైనాలో ఉన్న ఈ కంపెనీలు ఈ విధంగా ఇతర దేశాలు, ఇతర కంపెనీలు లాభాలను పొందకుండా నిరోధించడానికి చైనా ఈ విధంగా ఇతర దేశాల టెక్నాలజీని దొంగిలిస్తూ వాటికి డూప్లికేట్ కంపెనీలను తమ స్వంతంగా తమ దేశంలోనే సృష్టిస్తుంది. ఇవన్నీ చైనా ఎందుకు చేస్తుందంటే ఇతర దేశాలు తమ వాణిజ్యం నుండి ఎటువంటి వ్యాపార ప్రయోజనం పొందకుండా నిరోధించడం, దీనికోసమే ఇలా చైనా దాదాపు అన్ని రంగాలలో ఇతర దేశాల ఐపీలను దొంగతనం చేసి తమ దేశం యొక్క టెక్నాలజీని దొంగతనంగా అభివృద్ధి చేసుకుంటుంది. కొత్త టెక్నాలజీని ఏ దేశంలో ప్రవేశపెట్టినా కూడా ఆ కొత్త టెక్నాలజీకి సంబంధించిన ఐపీలను దొంగిలించి చైనాలో క్లోన్లను అభివృద్ధి చేస్తారు. క్లోనింగ్ అనగా ఒరిజినల్ వస్తువు యొక్క ప్రతిరూపాన్ని, డూప్లికేట్ వస్తువుని ఎగ్జాక్ట్గా తయారు చేయటం. కనుక కొన్ని ఒరిజినల్ వస్తువులను అదే రూపంతో డూప్లికేట్ వాటిని తయారు చేయటాన్ని క్లోనింగ్ చేయటం అంటారు. ఈ విధంగా సాఫ్ట్వేర్ టెక్నాలజీని కూడా డూప్లికేట్గా చేస్తారు. ఈ విధమైన దొంగ క్లోన్లు అనేవి చైనా వారు మాత్రమే తయారు చేస్తారు. సాధారణంగా ప్రజాస్వామ్య దేశంలో ఇది సాధ్యం కాదు. ప్రజాస్వామ్య దేశంలో ఇలా ఒరిజినల్ వాటికి డూప్లికేట్ వాటిని తయారు చేయడం అనేది నేరంగా పరిగణించబడుతోంది. ఉదాహరణకు యూకేకి చెందిన ఒక కంపెనీ యుఎస్ కంపెనీకి చెందిన ఉత్పత్తిని, ఏదైనా ప్రోడక్ట్ను క్లోన్ చేయాలనుకుంటే, అంటే డూప్లికేట్ చేయాలనుకుంటే, అప్పుడు యుఎస్ కంపెనీ యూకేలోని కోర్టులలో కేసు వేయవచ్చు. కానీ చైనాలో కోర్టు కేసుల ప్రశ్నే లేదు. చైనాలో ఎవరైనా కూడా డూప్లికేట్ వస్తువులను తయారు చేయవచ్చు. అక్కడి నియంత ప్రభుత్వం ఈ క్లోనింగ్ కంపెనీలను ప్రోత్సహిస్తుంది మరియు వాటిని ఈ విషయాల నుండి కాపాడుతుంది. వాస్తవానికి చైనాలోని ఈ కంపెనీలకు ప్రయోజనాలను సమకూర్చడానికి చైనాలో నిబంధనలను కూడా, రూల్స్ను కూడా వక్రీకరించారు. ఈ నియమాలను కూడా ఈ చైనా కంపెనీలకు అనుగుణంగానే చేశారు. ఉదాహరణకు, అటువంటి నియమం ప్రకారం ఏదైనా విదేశీ కంపెనీ చైనాలో వ్యాపారాన్ని ఏర్పాటు చేయాలనుకుంటే అప్పుడు ఆ విదేశీ కంపెనీలు ముందుగా తమ ప్రోడక్ట్కు సంబంధించిన టెక్నాలజీని వారి చైనీస్ భాగస్వాములకు బదిలీ చేయాలి. చైనా వీటిని ఎలా దుర్వినియోగం చేస్తుందో హైలైట్ చేయడానికి దీనిపై యూరోపియన్ యూనియన్ కమిషన్ రెండు వేల పద్దెనిమిదవ సంవత్సరంలో వరల్డ్ ట్రేడ్ ఆర్గనైజేషన్లో చైనాకు వ్యతిరేకంగా ఫిర్యాదు చేసింది. ఎవరైనా చైనాలో వ్యాపారం చేయాలంటే అప్పుడు వారు తమ ప్రోడక్ట్కు సంబంధించిన సాంకేతికతను, టెక్నాలజీని చైనాకు ముందుగానే ఇవ్వాలని చైనా విదేశీ కంపెనీలను బలవంతం చేస్తుంది అని ఫిర్యాదు చేశారు. విదేశీ కంపెనీలు చైనాలో వ్యాపారం చేయాలనుకుంటే వారి కంపెనీకి సంబంధించిన టెక్నాలజీని ఉచితంగా చైనాకు వదులుకోవాల్సి ఉంటుంది. ఇది చైనా బలవంతంగా ఇతర దేశాల కంపెనీలపై పెట్టిన రూల్. చైనా చేసిన ఈ దోపిడీ కారణంగా అమెరికా సంవత్సరానికి మూడు వందల నుంచి ఆరు వందలు బిలియన్ డాలర్ల నష్టాన్ని చవిచూస్తుందని అంచనా వేయబడింది. చైనా యొక్క రెండవ ఆయుధాన్ని ఆర్థికశాస్త్ర పరంగా చెప్పినట్లయితే డంపింగ్ అంటారు. డంపింగ్ అనేది స్థానికంగా చైనాలో తయారైన ఉత్పత్తిని, వస్తువులను చైనా వారి ప్రొడక్ట్స్ను అతి తక్కువ ధరలకు ఎగుమతి చేయడాన్ని సూచిస్తుంది. ఇది చైనా బలవంతంగా స్థానిక చైనా కంపెనీలకు పెట్టిన షరతు. తద్వారా అది ఆ దేశంలోని స్థానిక పరిశ్రమలను వ్యాపారం నుండి దూరం చేస్తుంది. మీ మార్కెట్ వాటా పెరుగుతుంది మరియు మీరు ఆ పరిశ్రమలో గుత్తాధిపత్యాన్ని, ఒంటరిగా ఆ పరిశ్రమను శాసించే అధికారాన్ని పొందుతారు. మరియు మీరు ఆ దేశంలోని నిర్దిష్ట పరిశ్రమపై నియంత్రణ తీసుకుంటారు. మీరు ఆ పరిశ్రమపై కంట్రోల్ని కలిగి ఉంటారు. ఉదాహరణకు, నిర్దిష్ట ధరతో బొమ్మలు తయారు చేసే భారతదేశంలోని బొమ్మల తయారీదారుల, బొమ్మల కంపెనీల ఉదాహరణను తీసుకోండి. కానీ చైనా కంపెనీలు వచ్చి ఈ బొమ్మలను, ఇలాంటి బొమ్మలను చాలా తక్కువ ధరలకు మన దేశంలో విక్రయిస్తున్నాయి, మన దేశంలో అమ్ముతున్నాయి. ఈ విధంగా మన దేశంలోని వినియోగదారులు భారతదేశ కంపెనీలు తయారు చేసే బొమ్మలను కొనకుండా తక్కువ ఖరీదైన చైనీస్ ప్రత్యామ్నాయాలను, చైనీస్ బొమ్మలను కొనుగోలు చేయడానికి ఎక్కువ ఇష్టపడతారు. మరి ఇది కొన్ని సంవత్సరాల పాటు ఇలాగే కొనసాగితే అప్పుడు భారతీయ బొమ్మలను ఎవరూ కొనకూ ఎవరూ కొనకూడదనుకుంటే భారతీయ బొమ్మల తయారీదారులు, బొమ్మలను తయారు చేసే భారతదేశ కంపెనీలు నష్టంతో వ్యాపారం నుండి తరిమివేయబడతారు. ఈ విధంగా చైనీయులు భారతీయ బొమ్మల పరిశ్రమపై గుత్తాధిపత్యాన్ని, మోనోపోలీని, అధికారాన్ని పొందుతారు. చైనా ఇంత తక్కువ ధరలకు వస్తువులను ఎలా తయారు చేయగలదని మీరు ఆశ్చర్యపోవచ్చు. ఇలా తక్కువ ధరలకు బొమ్మలను మరియు వివిధ వస్తువులను తయారు చేసి చైనా ఇతర దేశాల కంపెనీలను ఈ విధంగా డంపింగ్లో మునిగిపోయేలా చేస్తుంది. దీనికి ఒక సాధారణ సమాధానం ఉంది. చైనా ప్రభుత్వం డంపింగ్కు మద్దతు ఇస్తుంది. చైనా ప్రభుత్వం తమ కంపెనీలకు ఎగుమతి సబ్సిడీలను అందిస్తుంది.
ఇతర దేశాలకు ఎగుమతి చేయడానికి మరియు డంప్ చేయడానికి ఈ చైనా దేశం తమ దేశంలో గల కంపెనీలకు డబ్బు మరియు రాయితీలు అందించబడతాయి. యుఎస్బి స్టిక్లు, కాలిక్యులేటర్లు, విటమిన్ సి మరియు ఈ, నైలాన్ కా కొలిచే టేపులు, సిఎఫ్ఎల్ లైట్లు, caustic soda, kitchen ware, table ware, solar cells ఇవన్నీ చైనా భారత్లో డంప్ చేస్తుందని భావిస్తున్న వస్తువుల జాబితా ఇది. భారత ప్రభుత్వం వాటిపై సమీక్ష, ఇన్వెస్టిగేషన్ ప్రారంభించింది. చైనా చాలా ముఖ్యమైన మెడిసిన్ని భారత్లో డంప్ చేయడం ప్రారంభించిందని నిన్నటి వార్తా కథనం పేర్కొంది. మరియు భారత ప్రభుత్వం డంపింగ్ ఆపడానికి దానిపై పన్ను, టాక్స్ను ఎక్కువగా పెట్టడాన్ని పరిశీలిస్తోంది. ఈ సమస్యను ఎదుర్కొంటున్నది కేవలం భారతదేశం మాత్రమే కాదు. ఆస్ట్రేలియాలో ఉక్కు మరియు అల్యూమినియంను చైనా ఎలా డంప్ చేస్తుందనే దానిపై ప్రస్తుతం ఆస్ట్రేలియాలో పరిశోధనలు, ఇన్వెస్టిగేషన్స్ కొనసాగుతున్నాయి. వాస్తవానికి చైనా నుండి వస్తున్న ఉక్కుపై యూరోపియన్ యూనియన్ ఇప్పటికే దిగుమతి పన్నును పెంచింది. యూరప్, యుఎస్ఏల్లో చైనా ఉక్కును ఎలా డంప్ చేస్తుందో తమ విచారణలో తేలింది. కాబట్టి పైన పేర్కొన్న కారణం మరియు డంపింగ్ వ్యూహం కారణంగా చైనా నేడు చైనా దేశంలో దిగుమతి చేసుకునే దానికంటే ఇతర దేశాలకు చాలా ఎక్కువ వస్తువులను ఎగుమతి చేస్తుంది. ఇతర దేశాలతో పోల్చినప్పుడు చైనా వాణిజ్యం, వ్యాపారం అనేది చాలా ఎక్కువగా ఉంది. చైనా తన వస్తువుల ద్వారా, తన ప్రొడక్ట్స్ ద్వారా మిగిలిన దేశాల స్థానిక పరిశ్రమలను తమ వ్యాపారం నుండి తరిమివేయబడటం ద్వారా నాశనం చేయబడ్డాయి మరియు ఇతర దేశాలను చైనా తనపై ఆధారపడేలా చేస్తుంది. చైనా ఇలాంటి పద్ధతులు, టెక్నిక్స్ ఉపయోగించి ఇతర దేశాల పరిశ్రమలను నాశనం చేస్తుంది. దీని ద్వారా మన దేశం ఏమీ నేర్చుకోవాలంటే భారత ప్రభుత్వం కళ్లు తెరిచి అప్రమత్తంగా ఉండాలన్నదే పాఠం. మరియు చైనా ప్రస్తుతం భారతదేశంలో డంప్ చేస్తున్న అన్ని విషయాలను మన దేశ ప్రభుత్వం గమనిస్తూ తదనుగుణంగా చైనా వస్తువులపై, వాటిపై అధిక పన్నులు పెంచడానికి మరియు ఈ విషయాల పట్ల అప్రమత్తంగా మన దేశం ఉండాలి. మూడో వ్యూహం ఏమిటంటే కరెన్సీ మానిప్యులేషన్. యుఎస్ డాలర్తో పోల్చితే చైనా తన కరెన్సీని తక్కువగా కావాలనే అంచనా వేస్తోందని ఆరోపించారు. ఇదంతా చైనా ఎందుకు చేస్తుందంటే దాని ఖర్చు ప్రయోజనాన్ని తమకు అనుకూలంగా నిర్వహించడానికి చైనా ఈ విధంగా తన కరెన్సీని తక్కువగా కావాలనే చేస్తుంది. ఎవరైనా మేడ్ ఇన్ చైనా వస్తువులను కొనుగోలు చేయాలనుకున్నప్పుడు ముప్పై శాతం నుంచి నలభై శాతం ఖర్చు ప్రయోజనం అనేది తక్కువగా నిర్వహించబడుతుంది. ఫ్రీ మార్కెట్లో చూసినట్లయితే అది నిర్వహించే కరెన్సీ యొక్క తక్కువ విలువ అలాగే ఉండదు. కాబట్టి ఇది చైనాపై మోపిన మరో ఆరోపణ.
ఈ కారణాల ఫలితంగా చైనా చేసిన అన్యాయమైన వాణిజ్య పద్ధతులు, డంపింగ్, దొంగతనం, దొంగతనంగా ఇతర దేశాల టెక్నాలజీని దొంగిలించి తమకు అనుకూలంగా డూప్లికేట్ వాటిని తయారు చేయడం మరియు కరెన్సీ మానిప్యులేషన్. డొనాల్డ్ ట్రంప్ చైనాపై వాణిజ్య యుద్ధం ప్రకటించడానికి కారణాలు ఇవే. చైనా ఈ ప్రయోజనాలను పొందకుండా నిరోధించేందుకు డొనాల్డ్ ట్రంప్ దిగుమతి సుంకాలను, దిగుమతి టాక్స్లను ఎక్కువగా పెంచారు. మరియు వాణిజ్య యుద్ధం వల్ల అమెరికా మరియు చైనా ఈ రెండు దేశాలు నష్టపోయేవి. భవిష్యత్ వీడియోలో వాణిజ్య యుద్ధం యొక్క ప్రభావాల గురించి నేను మాట్లాడతాను. ఎందుకంటే ఈ ప్రభావాలు మనకు ఏమి తెలియజేస్తున్నాయి అంటే, మనం చైనాతో తగ్గించిన వాణిజ్యం మరియు చైనాపై పెంచిన టాక్స్ల ద్వారా చైనాను తన వస్తువులను మన దేశంలో బహిష్కరిస్తే అప్పుడు పరిణామాలు ఎలా ఉంటాయి? రాజకీయంగా చైనా కమ్యూనిస్ట్ పార్టీ దుర్మార్గమైన మార్గాల ద్వారా ఇతర దేశాల అంతర్గత వ్యవహారాల్లో తన ప్రభావాన్ని చూపేందుకు ప్రయత్నిస్తోంది. దీనికి గొప్ప ఉదాహరణ ఆస్ట్రేలియా. ఆస్ట్రేలియా అంతర్గత రాజకీయాల్లో ప్రజలను తారుమారు చేసేందుకు చైనా ప్రయత్నిస్తోంది. ఆస్ట్రేలియన్ ప్రధానమంత్రి పరువు తీయడానికి మరియు ఎగతాళి చేయడానికి చైనా అనేక వేల వీచాట్ అకౌంట్లను తయారు చేసిందని ఆరోపించారు. ఇది మాత్రమే కాదు, ఆస్ట్రేలియన్ విశ్వవిద్యాలయాలలో, యూనివర్సిటీలో చైనా విద్యార్థులపై నిఘా పెట్టేందుకు చైనా తమ గూఢచారి నెట్వర్క్లను నిర్మిస్తోందని ఆరోపించారు. గత సంవత్సరం ఒక వార్తా నివేదిక ప్రకారం ఒక చైనీస్ విద్యార్థి ఆస్ట్రేలియాలోని క్వీన్స్లాండ్ విశ్వవిద్యాలయంలో చదువుతున్నాడు. చైనా ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఆస్ట్రేలియాలో జరుగుతున్న నిరసన కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. అప్పుడు చైనా ప్రభుత్వం చైనాలోని అతని కుటుంబ ఇంటికి చేరుకుంది మరియు తమ కొడుకును అదుపులో ఉంచుకోవాలని చైనా ప్రభుత్వం వారి తల్లిదండ్రులపై ఒత్తిడి చేసింది. వారు గనక మాట విననట్లయితే అప్పుడు తీవ్ర పరిణామాలతో వారిని చైనా ప్రభుత్వం బెదిరించింది. ఆస్ట్రేలియాలో చదువుతున్న విద్యార్థుల తల్లిదండ్రులను చైనా కమ్యూనిస్టు పార్టీ ఇలా బెదిరిస్తోంది. ఆస్ట్రేలియన్ స్ట్రాటజిక్ పాలసీ ఇన్స్టిట్యూట్ గత వారం ఒక నివేదికను విడుదల చేసింది. చైనా ప్రపంచవ్యాప్తంగా ఉన్న ప్రజాస్వామ్య వ్యవస్థలను కూలదోయడానికి విదేశీ రాజకీయ పార్టీలలో మరియు బహుళ జాతీయ కంపెనీలలో చొరబాటు కోసం చైనా రహస్య మరియు మోసపూరిత పద్ధతులను ఎలా ఉపయోగిస్తుందో ఇది వెల్లడించింది. నేను ఇప్పటివరకు పాశ్చాత్య దేశాలు, వెస్టర్న్ దేశాల గురించి మరియు భారతదేశం గురించి మాత్రమే మాట్లాడాను. కానీ ఆఫ్రికన్లను కూడా చైనా విడిచిపెట్టలేదు. ఆఫ్రికన్ దేశాల పేదరికాన్ని తనకు అనుకూలంగా సద్వినియోగం చేసుకోవడం కోసం చైనా ఈ ఆఫ్రికన్ దేశాలను కూడా తన వ్యాపారంతో మోసం చేస్తుంది. చైనా కోట్లాది రూపాయల వ్యయంతో ఆఫ్రికన్ దేశాలలో హైవేలు, ఆనకట్టలు, భారీ మౌలిక సదుపాయాల ప్రాజెక్టులను నిర్మిస్తోంది. చైనా ఆఫ్రికన్ దేశాలకు ఇంత మొత్తం డబ్బు కేవలం అప్పుగా ఇవ్వబడింది మరియు ఈ ఆఫ్రికన్ దేశాలు ఈ అప్పుని తిరిగి చెల్లించలేవని చైనాకు బాగా తెలుసు. మరియు ఈ దేశాలు తమ రుణాలను తిరిగి చెల్లించలేనప్పుడు చైనా ఈ దేశాలలో వ్యూహాత్మక స్థానాలను కొనుగోలు చేస్తుంది. చైనా ఈ ఆఫ్రికన్ దేశాలను భౌతికంగా ఆక్రమించడం ద్వారా వాటిని తన ఆధీనంలోకి తెచ్చుకుంటుంది. ఆఫ్రికన్ దేశాలలో ఒక ముఖ్యమైన ఓడరేవు ఉంటే చైనా తన సైన్యాన్ని పంపడం ద్వారా దానిని స్వాధీనం చేసుకుంది మరియు దానిని తన స్వంత ఉపయోగంలో ఉంచుకుంటుంది. దీనిని చైనా చేత ఆఫ్రికన్ దేశాల అప్పుల ఉచ్చు అంటారు. Debt trap of African countries by China అంటారు. చైనా చాలా తెలివిగా ఈ ఆఫ్రికన్ దేశాలకు అప్పులు ఇచ్చి ఈ ఆఫ్రికన్ దేశాలు పూర్తిగా అప్పుల ఊబిలో కూరుకుపోయినప్పుడు అప్పుడు చైనా ఆ దేశాన్ని పూర్తిగా నాశనం చేస్తుంది. దీనికి అనేక ఉదాహరణలు ఉన్నాయి. ఆఫ్రికాలోని జాంబియా దేశాన్ని ఉదాహరణగా తీసుకోండి. రెండు వేల పద్దెనిమిది నివేదిక జాంబియా ప్రభుత్వం తన నేషనల్ ఎలక్ట్రిసిటీ కంపెనీ నియంత్రణను చైనాకు విక్రయించింది అని వెల్లడించింది. ఎందుకంటే చైనాకు తిరిగి చెల్లించడానికి జాంబియా ప్రభుత్వం వద్ద డబ్బు లేదు. కెన్యాలోని అతిపెద్ద మరియు అతి ముఖ్యమైన ఓడరేవు మొంబాసా ఓడరేవు. చైనాకు తిరిగి చెల్లించడానికి కెన్యా వద్ద డబ్బు లేనందున మొంబాసా ఓడరేవు చైనాకు జప్తు చేయబడింది. చైనా దీనిని కూడా ఆక్రమించింది. చైనా అప్పుల ఊబిలో కూరుకుపోయిన తర్వాత దేశంగా నైజీరియా అవతరిస్తోంది. అనేక ఆసియా దేశాలలో కూడా ఇలాంటిదే చైనా ద్వారా జరుగుతోంది. మాల్దీవుల్లోని ఓ దీవిని పూర్తిగా చైనాకు అమ్మేశారు. హంబన్తోట శ్రీలంకలో చాలా ముఖ్యమైన వ్యూహాత్మక ఓడరేవు. శ్రీలంక మొదట దీనిని నిర్మించడానికి చైనాను కోరింది మరియు శ్రీలంక చైనాకు తిరిగి అప్పు చెల్లించలేకపోయినప్పుడు మొత్తం పదిహేను వేలు ఎకరాల ఓడరేవును చైనా తొంభై తొమ్మిది ఏళ్ల వరకు లీజుకు తీసుకుంది. ఈ నౌకా భారతదేశానికి అత్యంత సమీపంలో ఉన్న చాలా వ్యూహాత్మక స్థానాన్ని కలిగి ఉంది. చైనా దానిని దేనికైనా ఉపయోగించవచ్చు. తన సైనిక యుద్ధనౌకలు, నావికాదళం లేదా సైన్యం కోసం కూడా ఇండియాకి వ్యతిరేకంగా ఉపయోగించవచ్చు. ఈ మ్యాప్ ప్రపంచవ్యాప్తంగా ఉన్న ఓడరేవులకు చైనా ఆర్థిక సహాయం చేసిన అన్ని ప్రాంతాలను చూపుతుంది. చైనా తన బెల్ట్ అండ్ రోడ్ చొరవపై అదే ప్రాతిపదికన ప్రశ్నించబడింది. అన్ని దేశాలు అనుకోనేది ఏమిటంటే చైనా చాలా దేశాల గుండా రహదారి, రోడ్ నిర్మించాలనుకునే ఆలోచనలను కలిగి ఉంది. ఈ విధంగా రోడ్లను అన్ని దేశాలకు వేసి ప్రాథమికంగా దేశాలను అప్పుల ఊబిలోకి లాగేందుకు ఉపయోగించే ఒక ట్రాప్గా చైనా చేస్తుంది. మరియు దాని సైనిక ఉపయోగం కోసం ఇలా ఇతర దేశాల ప్రాంతాలను చైనా ఆక్రమిస్తుంది. ఇంకా చైనాలో నియంతృత్వం, డిక్టేటర్షిప్ ప్రభుత్వం కారణంగా చైనా దేశంలో స్వేచ్ఛా మీడియా లేదా ప్రతిపక్షం అనేది లేదు. అందుకే చైనా అధికార ప్రభుత్వం చేసే అవినీతి లేదా తప్పుడు పనుల నేపథ్యంలో అధికార పార్టీని జవాబుదారీగా ప్రశ్నించడానికి అక్కడ ఏ ప్రతిపక్ష పార్టీ అనేది లేదు. కోవిడ్ నైన్టీన్ వంటి వ్యాధులు చైనా దేశం నుండి బయట దేశాలకు వ్యాపించడానికి ఇదే కారణం. చైనా ప్రభుత్వం వారు ఏమి చేశారో లేదా మొత్తం సమాచారం బహిర్గతం చేయబడిందా లేదా అనే దాని గురించి ఎవరికీ ఏమీ తెలియదు. దాన్ని రిపోర్టు చేసే స్వేచ్ఛా మీడియా అనేదే లేదు. కాబట్టి చైనా కమ్యూనిస్ట్ పార్టీ ప్రపంచంలోని ఇతర దేశాల ప్రాంతాలపై తన ప్రభావాన్ని చూపుతున్న మార్గాలు ఇవి. చైనాను బహిష్కరించండి అని చెప్పడం మరియు చైనా దేశం తయారు చేసిన టీవీలు మరియు బొమ్మలు పగలగొట్టడం వల్ల పెద్దగా ప్రభావం ఉండదని మీరు చూడవచ్చు. చైనా ఇక్కడ తదుపరి స్థాయిలో గేమ్ ఆడుతోంది. పేద దేశాలను అప్పుల ఊబిలో బంధించడం మరియు వస్తువులను డంపింగ్ను ఆశ్రయించడం ద్వారా చైనా ఇతర దేశాలను చాలా తెలివిగా రాజకీయంగా ఏలుతుంది. ఈ చిన్న అడుగులు ఎటువంటి తేడాను కలిగి ఉండవు. చైనాను ఎదుర్కోవడానికి భారతదేశం తదుపరి స్థాయిలో ఆలోచించడం ప్రారంభించాలి. ఇప్పుడు మంచి శుభవార్త ఏమిటంటే చైనా అన్నింటికీ అన్ని దేశాలకు వ్యతిరేకంగా ఉంది. ఆస్ట్రేలియా, యూరప్, యుఎస్ఏ మరియు ఆఫ్రికా ఈ దేశాలకు కూడా వ్యతిరేకంగా ఉంది. కాబట్టి ఈ దేశాలన్నీ ఏకమై చైనాకు వ్యతిరేకంగా ఏకతాటిపైకి వస్తే అప్పుడు మనకు చైనా నాశనం అవ్వడంపై కొంత ఆశ ఉంది. తదుపరి వీడియోలో మనం చైనీస్ ఉత్పత్తులను ఎలా బహిష్కరించాలి అనే విశ్లేషణ చేస్తాను. ఇది వాస్తవానికి ఎంతో ప్రభావం చూపుతుంది.